Hello friends, welcome to our channel maata muchata. Sai Pallavi చెల్లి పూజా కన్నన్ ఎంగేజ్మెంట్ 2-3 రోజుల క్రితం జరిగిందన్న విషయం అందరికీ తెలిసిందే. పూజా కన్నన్ షేర్ చేసిన ఫోటోల కంటే నిన్న రాత్రి సాయి పల్లవి షేర్ చేసిన ఫోటోల్లోనే అసలు మ్యాటర్ కనిపిస్తుంది. ఇక పూజ ఎంగేజ్మెంట్లో ఇరు కుటుంబ సభ్యులు ఎంతగా అల్లరి చేశారో ఈ ఫోటోలో స్పష్టంగా కనిపిస్తుంది. సాయి పల్లవి అయితే ఆనందంతో మొహమంతా మెరిసిపోతున్నట్లుగా ఉంది. అన్ని ఫోటోలో సాయి పల్లవి మాత్రమే ఎక్కువగా హైలైట్ అవుతుంది. ఇక ఈ పోస్ట్ కింద సాయి పల్లవి పెళ్లి గురించి అయితే నెటిజన్లు అడుగుతున్నారు. సాయి పల్లవి చెల్లి ఎంగేజ్మెంట్ విషయం నెట్టింట బాగానే చర్చలకు దారితీసింది. చెల్లి ఎంగేజ్మెంట్ ఏమో కానీ సాయి పల్లవి పెళ్లి మీద జనాలు పడ్డారనే చెప్పాలి. నీ పెళ్లి ఎప్పుడు అంటూ సాయి పల్లవి పోస్టుల కింద కమెంట్స్ చేస్తున్నారు. తాజాగా సాయి పల్లవి షేర్ చేసిన ఫోటోలలో తన చెల్లి పూజా కన్నన్ ఎంగేజ్మెంట్ ఫోటోల్లో ఆమె బాగా సందడి చేసినట్లుగా తెలుస్తుంది. మరి ఈ ఎంగేజ్మెంట్కి సంబంధించిన పిక్స్ని మీరు కూడా ఈ వీడియోలో మిస్ అవ్వకుండా చూసేయండి. అలాగే సాయి పల్లవిపై మీ అభిప్రాయాన్ని కమెంట్లో ఖచ్చితంగా తెలియచేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం maata muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.